Anakapalli జిల్లాలో వాలంటీర్లు నేడు నిరసన ర్యాలీ నిర్వహించారు. స్థానిక సిపిఎం కార్యాలయం నుండి 4 రోడ్లు Nehru Chowk junction వరకు వాలంటీర్లు నిరసన ర్యాలీ CITU ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏపీ గ్రామ వార్డు వాలంటీరీ ప్రధాన కార్యదర్శి దీప్తి మరియు CITU అనకాపల్లి జిల్లా కోశాధికారి శ్రీనివాసరావు మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో Jagan Mohan Reddy సుమారు 2.60 వేల మంది వాలంటీర్లను నియమించి 5,000 రూపాయల వేతనం చెల్లించారని అన్నారు. వాలంటీర్లు తక్షణమే విధుల్లోకి తీసుకుని బాకీ పడ్డ 4 నెలల బకాయిలు చెల్లించి 10,000 రూపాయల వేతనం కల్పించాలని కోరారు. లేని ఎడల రాష్ట్రంలో వాలంటీర్లు ప్రజా సంఘాలను కలుపుకొని ఉద్యమం చేపడతామని హెచ్చరించారు.
నేను CITU అనకాపల్లి జిల్లా కోశాధికారి. ఈరోజు వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాలని, వాలంటీర్లకి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని అమలు చేయాలని చెప్పి అనకాపల్లి జిల్లా వ్యాప్తంగా ఉండే వాలంటీర్లందరూ కూడా ఈ నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతున్నాం, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఎన్నికల ముందు వాలంటీర్లు కొనసాగిస్తాం, 10,000 రూపాయలు జీతం ఇస్తాం, గత ప్రభుత్వం కంటే బాగా చూసుకుంటాం అని చెప్పిన మీరు మరి ఎన్నికల తర్వాత నేటికి కూడా వాలంటీర్ వ్యవస్థ మీద ఎందుకు మీ కనికరం కనిపించట్లేదనేది మేము అడుగుతున్నాం. ఈ ప్రభుత్వం కనీసంగా ఇప్పటి వరకు ఒక్క నోటిఫికేషన్ అయినా సరే రాష్ట్రంలో ఉండే నిరుద్యోగులను ఆదుకుంటామని చెప్పి ఒక్క నోటిఫికేషన్ కానీ ఒక్క ప్రకటన కానీ ఈరోజు ఇచ్చిన డిఎస్సిని కూడా ఇవ్వలేదు. మరి ఈరోజు లక్షలాది మంది రాష్ట్రంలో వాలంటీర్లుగా పనిచేసి ప్రభుత్వానికి ప్రజలకి సేవలు అందించి వాళ్ళందరూ కూడా రోడ్డున పడితే వాళ్ళని ఆదుకోవడం కోసం ఎందుకు మీరు ప్రకటన చేయట్లేదు అని చెప్పేసి ఈరోజు మేము CITU అడుగుతున్నాం. అంతేకాదు, ఈరోజు మీరు వచ్చిన తర్వాత ఉద్యోగాలు, ఈరోజు వాలంటీర్లు ఉద్యోగాలే కాదు, ఈరోజు మద్యం షాప్లో పనిచేసిన వాళ్ళందరినీ కూడా రోడ్డును పడేశారు. అలాగే ఇసుక డిపోల్లో పనిచేసిన వాళ్ళందరినీ కూడా రోడ్డు పడేశారు. అంటే మీరు ఉన్న ఉద్యోగాలు తీసేయడానికి అధికారంలోకి వచ్చారా, లేదంటే అదనంగా ఉద్యోగాలు ఇవ్వడానికి అధికారంలోకి వచ్చారా అన్నది మేము ఈ కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాం.
Deepti, AP Prajagrama ward volunteer association ప్రధాన కార్యదర్శిని, అలాగే CITU అనుబంధంతో స్టేట్ జనరల్ సెక్రటరీని. అయితే గత 5 సంవత్సరాలుగా అంటే జగన్ గారి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మేము volunteers గా పనిచేస్తున్నాం. అప్పుడు జగన్ గారు 2,60,000 మంది వాలంటీర్ని ఒకేసారి ప్రభుత్వం రాగానే మమ్మల్ని తీసుకున్నారు. ఆ రోజు నుంచి ఆ ప్రభుత్వం ఉన్న 5 సంవత్సరాలు మేము చేయని వర్క్ అంటూ ఏమీ లేదండి. కరోనా వచ్చిన దగ్గర నుంచి, లేకపోతే పెన్షన్ల విషయం అవనివ్వండి, సర్టిఫికేట్ల విషయం అవనివ్వండి, ఏదైనా సరే మేము ముందుకు వచ్చి మేమే దగ్గరుండి ప్రతి ఇళ్లకు చేర్చాం. ఆ రోజు నుంచి ఈ 5 సంవత్సరాలు ప్రభుత్వం ఉన్నంత వరకు కూడా. కానీ ఈ రోజు మా వాలంటీర్ వ్యవస్థ అనేది మనుగడ లేకుండా పోయిందండి కూటమి ప్రభుత్వం వచ్చాక. వీళ్ళేమన్నారంటే మీకు ప్రభుత్వం వచ్చాక మీకు 10,000 ఉద్యోగ 10,000 ఇస్తాము, అలాగే ఉద్యోగ భద్రత ఇస్తాము అని మాకు ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చారండి. కానీ ఒక్క హామీని కూడా వాళ్ళు నిలబెట్టుకోలేకపోయారు. అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వమే కాదు, హామీలు నమ్మి మేము నెక్స్ట్ ఎవరికి వేసినా ఇంకా ఏ ప్రభుత్వం కూడా ఇదే చేస్తుంది మాకు. అలాగే ఇప్పుడు ఏమంటున్నారు, రెన్యువల్ లేదు, గత 2023 ఆగస్టు నుంచి మీ volunteers కి రెన్యువల్ లేదు, అందుకే మిమ్మల్ని మేము తీసేస్తున్నాము అన్నారు. మరి 2023 నుంచి రెన్యువల్ లేదు, ఓకేనండి. ఆ విషయం మీకు తెలియదా అండి? కొత్త ప్రభుత్వం వచ్చాక మీ ఎవరికి తెలియలేదా? 2023 నుంచి 2024 వరకు మాకు జీతాలు ఎలా పడ్డాయి? అసలు జీతాలు ఇచ్చారు, ఓకే, మరి అప్పుడంటే వాళ్ళకి తెలియదు. 2024లో ఎలక్షన్ టైంలో గవర్నమెంట్ మన వైసీపీ ప్రభుత్వం అనేది పక్కకుంది. అప్పుడు 2 నెలలు ఎలక్షన్ కమిషనరు మా వాలంటీర్ వ్యవస్థను చూసుకున్నారు. మరి అప్పుడు ఎలక్షన్ కమిషనర్ వారికి తెలియదండి రెన్యువల్ లేదు, జీతాలు వేయకూడదు అనే విషయం. తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత ఆగస్టు 9వ తేదీన బాల వీరాంజనేయులు గారు ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పారు? మీకు వైసీపీ ప్రభుత్వం మోసం చేసింది, మీకు రెన్యువల్ చేయలేదు, అందుకే మీకు ఇన్ని రోజులు మేము జీతాలు వేయలేకపోతున్నాం, కానీ మేము మాత్రం ఖచ్చితంగా రెన్యువల్ లేని దాన్ని రెన్యువల్ చేసి చూపిస్తాము, మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తాము, మీకు 10,000 జీతం పెంచుతాము, వాలంటీర్ వ్యవస్థ ఉంచుతామని అతనే ప్రెస్ మీట్ లో చెప్పారు. మరి ఇప్పుడు అయితే ఏటైపోయిందంటే అది ఆ హామీ కూడా, అంటే గెలిచిన ముందు ఇచ్చిన హామీ నెరవేర్చరు, గెలిచిన తర్వాత ఇచ్చిన ప్రెస్ మీట్ లో చెప్పిన హామీ నెరవేర్చరు. అంటే volunteers ఎలాగైనా బయటికి రారు.
దొంగల చెల్లినాయుడు వాలంటీర్ని గత 5 సంవత్సరాలుగా వాలంటీర్గా పనిచేసాం. ఎన్నో కష్టాలు పడ్డాము. 5,000 రూపాయలతోని సేవ చేసాము. కరోనా టైంలో కూడా ఎవరు బయటకు రాకపోయినా మా యొక్క volunteers అందరూ కూడా స్టేట్ మొత్తంగా ప్రాణాలకు తెగించి ప్రతి ఒక్కరికి మెడిసిన్ ఇవ్వడం కానీ, కాయగూరలు ఇవ్వడం కానీ, ప్రతి దాంట్లో కూడా మా వాలంటీర్లు అన్ని విధాలుగా కృషి చేశారు. కానీ ఎలక్షన్ టైం వచ్చినప్పుడు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఉగాది రోజున, చాలా మన తెలుగు రాష్ట్రాల్లో ఒక ముఖ్యమైన దినం అది, ఆ రోజు ప్రకటించారు, మీ ఉద్యోగాలు పోవు, మీకు 5,000 కాదు 10,000 రూపాయలు ఇస్తానని చెప్పారు.
పంపించారు వెళ్ళి ఇంటికి వెళ్ళి.
సరే, కూటమి ప్రభుత్వం గెలిచింది. గెలిచిన తర్వాత వాలంటీర్లు అందరినీ అలా నీళ్ళగారు పెట్టేసి, ఇదిగో అదే రేపేస్తాము, మేము చదువులు అన్నీ చేస్తున్నాము, మీ ఎంతవరకు చదివారు, పీజీ చదివారా, డిగ్రీ చదివారా, ఇంటర్మీడియట్ చదివారా, 10th class వరకు చదివారని చెప్పారు. అలా కాలయాపన చేస్తూ దాల వీరాంజనేయ గారు మంత్రి గారు కూడా మీ ఉద్యోగాలు ఎక్కడికి బాగు వేస్తామని చెప్పారు. మొన్న శాసనసభలో జీవో లేదు, ఎలాగున్నారు మీ వాలంటీర్లు అందరూ లేరు అని చెప్పడం సమంజసం కాదు. మీరు.